ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. మీరు అఖండ ఆనందం పొందబోతున్నారు. మీరు అటువంటి వార్త అందనుంది. మీ రోమాలు ఒక్కసారిగా నిక్కబొడుచుకుంటాయి. ఎందుకంటే ఇది వరకు ఎప్పుడూ జరగనిది ఇప్పుడు జరగడానికి సమయం ఆసన్నమైంది. అవును, సూటిగా చెప్పాలంటే ఇప్పుడు ఈ ప్రపంచంలో పెను మార్పు సంభవించబోతుంది మరియు ఒక భయంకరమైన పరివర్తన ప్రారంభమయ్యింది. అది ఒకరి జీవిత రేఖను పూర్తిగా మార్చివేస్తుంది, ఇంకొకరిని నేల చూపులు చూస్తుంది. అందుకే నేను చెప్తున్నాను, మీరు విపరీతమైన ఆనందంలో మునిగిపోతారు మరియు ఈ వీడియోను నిర్లక్ష్యం చేయవద్దు. ఈ వీడియో చూడడం ద్వారా మీ సమస్యలు అంతమవుతాయి. మరియు స్నేహితులారా, మీరు చాలా అదృష్టవంతులు అని నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే ఈ ముఖ్యమైన సమాచారం మీ వద్దకు చేరింది మరియు మీరు దీనిని చూస్తున్నారు. ఇది వరకు మీ జీవితంలో ఏది మంచి జరగలేదు మరియు మీరు ఇప్పటికీ దుఃఖంతో ఉన్నారు. మనకు ఎప్పుడు మంచి జరుగుతుంది, ఎప్పుడు మనము సంతోషంతో అఖండానందం పొందే శుభవార్త అందుతుంది అని మీరు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక అర్థం చేసుకోండి, మీరు ఏ దివ్య గ్రహ కదలికల కోసం ఎదురు చూస్తున్నారు అదే శుభ కలయిక ఇప్పుడు మీ రాశిలోకి ఏర్పడబోతుంది. నిజంగా ఈ రోజు మేము మీతో పంచుకునే సమాచారం కళ్ళల్లో నీళ్లు నింపుతాయి, అంటే మీ కళ్ళు తెరిపిస్తాయి. కాబట్టి ఎంత సమయం పట్టినా దేనికి వెనక్కి తగ్గవద్దు. ఇలాంటి మార్పు మళ్లీ మళ్లీ జరగదు. ఎవరి జీవితంలో ఒకేసారి జరిగినా వారి జీవితం వేరే మార్గాన్ని పడుతుంది. ఆ మార్గంలో మీకు ఎప్పుడు కష్టం ఎదురవదు. అవును స్నేహితులారా, అందుకే దయచేసి ఒకసారి నా మాట వినండి మరి నేను చెప్పబోయేది చివరి వరకు శ్రద్ధగా వినండి. మరి స్నేహితులారా, అన్నిటికంటే ముందు కాళీమాత నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో మా ఛానల్ ని లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో జై కాళీమాత అని తప్పకుండా రాయండి. ఎందుకంటే ఈ రోజు కాళీమాత మీకు ప్రత్యేకమైన వరాన్ని ఇస్తున్నారు. ఆమె మిమ్మల్ని ధన, సంపద, సుఖ సమృద్ధితో నింపాలని మరియు మీ కష్టాలను అంతం చేయాలని కోరుకుంటున్నారు. కాబట్టి కామెంట్ సెక్షన్ లో తప్పకుండా జై కాళీమాత అని రాయడం మర్చిపోవద్దు. మీ కోరిక నెరవేరుతుంది. చాలా మంది మీరు వారి జాతకం గురించి చెప్పేది కేవలం ఒక జోక్ గా భావిస్తూ ఉంటారు. కొందరు దానిని అపహాస్యం కూడా చేస్తారు. కానీ జాతకం నుండి తీసిన ప్రతి సమాచారం శిల శాసనం లాంటిదని, అది ఎప్పుడు అబద్ధం కాదని మీకు బహుశా ఇంకా సరిగ్గా తెలియదు. అవును స్నేహితులారా, మీరు కొంచెం ఇబ్బందుల్లో బాధల్లో ఉన్నారని నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పటి వరకు దేవుడు మీపై దయ చూపలేదు. మీలో బలహీనతను పెంచుతూ కష్టాన్ని దేవుడు ఇంకా దూరం చేయలేదు. శాస్త్రంలో కూడా చెప్పబడింది, ఒక వ్యక్తి నిరంతరం బాధల్లో ఉంటే అతనికి భగవంతుడిపై పూర్తి విశ్వాసం పోతుంది అని. కానీ మీరు ఇప్పుడు మేల్కొనండి. మీకు దేవుడిపై విశ్వాసం కోల్పోవాల్సిన అవసరమైతే లేదు. ఎందుకంటే రాబోయే 24 గంటలలో నేను మీకోసం ఒక వార్తను తీసుకువచ్చాను. అది మిమ్మల్ని అఖండానందంలో ముంచెత్తుతుంది. కానీ ఈసారి మీరు అపారమైన సంతోషంతో ఆనందంతో ఉంటారు. మీ కళ్ల ముందు ఒక భయంకరమైన సంఘటన కూడా జరుగుతుంది.
అది ఒక నిమిషంలో మీ ప్రపంచంలోని ప్రతి విషయాన్ని, ప్రతి లెక్కాపత్రాన్ని మార్చివేస్తుంది. దానిని చూసిన తరువాత మీకు మాట కూడా రాదు. ఎందుకంటే మీరు చేసిన తపస్సు కంటే ఎక్కువ ఫలితం ఇప్పుడు మీకు అకస్మాత్తుగా లభించబోతుంది. మరి స్నేహితులారా, ఇంతేకాకుండా మీ జీవితానికి వ్యతిరేకంగా ఉన్న శత్రువులు నేల చూపులు చూస్తారు మరియు ఇప్పుడు మీరే వారిని నేల చూపులు చూసేలా చేస్తారు. ఎందుకంటే వారు చాలా అహంకారం చూపారు. మీ శత్రువులు మీ మనసును నొప్పించారు, మీకు నష్టం కలిగించారు. కానీ ఇప్పుడు వచ్చిన సమయం వారు మీకు చేసిన నష్టాన్ని పూడ్చాలి. ఇప్పుడు వారికి బుద్ధి వస్తుంది. ఎందుకంటే వారు మిమ్మల్ని ఒక సామాన్యుడిగా భావించి మీపై ఆధిపత్యం చలాయించారు, ఇష్టానుసారంగా వ్యవహరించారు. కానీ వారికి ఒక విషయం తెలియదు కదా, మీరు సమాధానం చెప్పడం మొదలుపెట్టినప్పుడు, మీ నిస్సహాయత అంతమైనప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు అని, అంటే మీ బలాన్ని ఎవ్వరూ అంచనా వేయలేరు. అవును స్నేహితులారా, ఎందుకంటే ఈ విషయం భగవద్గీతలో నిజమని చెప్పబడింది మరియు నిరూపించబడింది కూడా. ఒక వ్యక్తి నిస్సహాయంగా ఉంటే ఈ లోకం వారిని తక్కువ అంచనా వేస్తుంది. కానీ వారి నిస్సహాయత అంతమైనప్పుడు ఈ లోకం వారితో భయపడుతుంది. ఇప్పుడు ఇదే భయంకరమైన మార్పు మీతో జరుగుతుంది. కొందరు మీతో భయపడతారు మరియు ఎవరు భయపడతారో మేము వివరంగా చెప్పబోతున్నాం. మీరు చింతించకండి, ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు మీ ఆజ్ఞ తప్ప మరెవరి ఆజ్ఞ చెల్లదు. నేను ఒక సమయంలో దేవుడిపై నమ్మకం ఉంచాను, అందుకే ఈ రోజు దేవుడు నాకు ఎంత మంచి రోజు చూపించాడు అని ఇప్పుడు మీకు తెలుస్తుంది. అందుకే ఏదైనా పొందాలంటే ప్రతి మనిషి వేచి ఉండాలని చెప్పబడింది. అవును స్నేహితులారా, ఈ మధ్యలో మీ రాశి మీకు ఏదో చెప్పాలనుకుంటుంది, దానిని కూడా తెలుసుకుందాం. మరియు రాబోయే 24 గంటల గురించి మాట్లాడితే 24 గంటల సమయం మీకోసం ఒక అద్భుతమైన సమయాన్ని తీసుకురాబోతుంది. ఇది మీ జీవితంలో సంతోషాల తారల సమయం అవుతుంది. మీ జీవితంలో ఒక గొప్ప అద్భుతమైన సమయం ఉంటుంది. ఇక్కడ మీరు సంతోషంతో అఖండానందం పొందుతారు. స్నేహితులారా, ఆనందంలో మునిగిపోవడం అంటే మీరు నిజంగా పిచ్చివారు అవుతారని కాదు, కానీ సంతోషంతో నాట్యం చేస్తారు. 24 గంటలలో మీరు జీవితంలో గొప్ప విజయాన్ని సాధించబోతున్నారు. మరియు ఈ విజయాన్ని చూసి నిజంగా మీరు సంతోషంతో నాట్యం చేస్తారు, గంతులు వేస్తారు. జీవితంలో అకస్మాత్తుగా సంతోషాలు వచ్చినప్పుడు, అకస్మాత్తుగా ఒక పెద్ద విజయం మరియు విజయం మన చేతికి అందినప్పుడు నిజంగానే మన కళ్ళు సంతోషంతో నిండిపోతాయి. మరియు మన జీవితంలో అన్ని దుఃఖాలు, బాధలు దూరమవుతాయి. మరియు రాబోయే 24 గంటలలో మీ అదృష్టంలో ఇలాంటి సంఘటన జరగబోతుంది. మీ అదృష్టంలో జరగబోయేది 24 గంటలలో జరగబోయే సంఘటనల వలన మీ జీవితం ఇప్పుడు ఒక కొత్త ఉదయాన్ని తీసుకురాబోతుంది. మీ జీవితం మొత్తం మారిపోతుంది కూడా. మరియు మీరు దీని గురించి మీ జీవితంలో ఎప్పుడు ఊహించని ఒక కొత్త జీవితం మీకు లభించబోతుంది. 24 గంటలలో మీ జీవితంలో జాతకంలో గ్రహ కదలికలలో జరుగుతున్న మార్పు మరియు ఏర్పడే అద్భుతమైన యోగం మీ రాబోయే జీవితాన్ని అద్భుతమైన సంతోషాలను ఇవ్వబోతుంది. మరియు మీరు మీ కలలను కూడా సాకారం చేసుకోవడం చూస్తారు. అది మీకు చాలా కష్టమైంది.
కానీ దివ్యగ్రహ కదలిక యొక్క మంచి సహకారం మీకు లభించబోతుందని చెప్పాలనుకుంటున్నాము. అదే సమయంలో కాళీమాత ఆశీర్వాదం కూడా మీ జీవితంలో ఇప్పుడు పడబోతుంది. అద్భుతమైన మార్పులు జరగబోతున్నాయి. మీ జీవితంలో ఒకప్పుడు దుఃఖపు కన్నీళ్లను తెచ్చిన సమయం ఇప్పుడు అంతం కాబోతుంది. కానీ ఈ రోజు కాళీమాత దయ వల్ల మరియు జాతకంలోని గ్రహ కదలికల ఒక పెద్ద ప్రకటన అయితే చేసింది. ఇక్కడ మీ జీవితం సూర్యకాంతిలా మెరుస్తూ కనిపిస్తుంది. జీవితంలో ఆవరించిన అంధకారం ఇప్పుడు సంతోషాల క్రాంతితో కనిపించబోతుంది. 24 గంటలలో మీ జీవితంలో దీపంలా వెలిగే సంతోషాలైతే కనిపించబోతున్నాయి. స్నేహితులారా, మీరు చీకటి జీవితాన్ని చాలా చూశారు. కానీ జీవితం ఒక రోజు ఏడిపిస్తే ఇంకొక రోజు నవ్వే అవకాశం కూడా ఇస్తుంది అని అంటారు. మరియు ఆ సమయం మీకోసం వచ్చింది స్నేహితులారా. మరి కాళీమాత మీ జాతకంపై ఇప్పుడు పూర్తిగా దయ చూపారు. దీనివల్ల మీ అదృష్టం దిశ మారబోతుంది. మరియు ఈ రోజు మీ జీవితంలో ప్రతి విషయంలో లాభమే లాభం లభించబోతుంది. మీరు మీ భవిష్యత్తును మెరుగుపరుచుకోవాలనుకుంటే, అంటే మీ భవిష్యత్తును కొత్త సంతోషాల వైపు చూడడానికి సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్నట్లయితే ఈ రోజు మీ ప్రయత్నం విజయవంతం కాబోతుంది. అయినప్పటికీ జీవితంలో మీరు పడ్డ దెబ్బల కారణంగా మీరు నమ్మకంగా ఉంచడం వలన లాభం బదులు నష్టం జరిగింది. కాబట్టి అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండడం చాలా ముఖ్యం. స్నేహితులారా, ఒక వ్యక్తి ఒకసారి మోసం చేస్తే వారిని జీవితంలో ఎప్పుడు నమ్మవద్దని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనిషి అలాగే ఉంటాడు. ఈ రోజు ఎంత మంచిగా మాట్లాడినా, తన తప్పుకు ఎంత క్షమాపణ చెప్పినా మనిషి ఎలా ఉంటాడో అతని పాత్ర, ప్రవర్తన అలాగే ఉంటుంది అని అంటారు కదా స్నేహితులారా. కొన్నిసార్లు ప్రజలు తమ లాభం కోసం ఎల్లప్పుడూ ఇతరులను ఉపయోగిస్తారు మరియు వారికి లాభం దొరికిన తరువాత వారిని వదిలేస్తారు. మరియు ఇది మీ జీవితంలో చాలా సార్లు జరిగింది. కానీ అలాంటి వ్యక్తులను మళ్ళీ నమ్మకండి. మరియు అలాంటి వ్యక్తులతో ఉండడం వలన మీ కన్నీళ్లకు కారణమవుతారు మరియు మీ జీవితంలో ఎల్లప్పుడూ విజయం సాధించలేరు కూడా. కాబట్టి ఈ రోజు నుండి, ఇప్పటి నుండి మీరు అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండాలి. మిమ్మల్ని ఒకసారి మోసం చేసిన వారిని ఎప్పుడూ నమ్మవద్దు. మీరు వారిని నమ్మడం లేదని వారికి అనిపించకూడదు. మీరు మీ మనసులో అదే ఆలోచనను ఉంచుకోవాలి. తద్వారా అలాంటి వ్యక్తి మీ జీవితంలో మీకు మంచి ఆలోచించడం లేదని అనుకోకూడదు. ఈ విషయంపై మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మరియు రాబోయే 24 గంటలలో మీ జీవితంలో లాభాల కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. అలాగే వ్యాపారంలో కూడా మీకు అభివృద్ధి అయితే ఉంటుంది. ప్రజల ప్రేమ కూడా లభిస్తుంది. మీరు కోల్పోయిన గౌరవం కూడా మీకు లభించబోతుంది. స్నేహితులారా, కొన్నిసార్లు మనం కొన్ని తప్పుల కారణంగా మన గౌరవాన్ని కోల్పోతాము. మీరు చేసిన తప్పులకు మీరు పశ్చాత్తాపడతారు మరియు ఇప్పుడు మీరు కోల్పోయిన గౌరవాన్ని కూడా పొందుతారు. అయితే మీరు ఈ విషయాలపై కూడా శ్రద్ధ వహించాలి. మనం జీవితంలో ఏదైనా ఒకసారి కోల్పోయినప్పుడు మనం చాలా బాధపడతాము. కానీ అది మనకు తిరిగి వచ్చినప్పుడు మన సంతోషానికైతే హద్దులుండవు. మరియు ఈ రోజు మీ జీవితంలో అలాంటి సంతోషమే కనిపించబోతుంది. ఎందుకంటే సంవత్సరాలుగా కోల్పోయిన గౌరవం లభించడం వలన మీ ముఖంలో సంతోషం అయితే కనిపిస్తుంది. కానీ ఈ విషయం కూడా గుర్తుంచుకోవాలి. మీరు ఏ తప్పుల కారణంగా మీ జీవితంలోని కొన్ని సంతోషాలను కోల్పోయారో ఆ తప్పులను మళ్ళీ ఎప్పుడు చేయవద్దు. లేకపోతే స్నేహితులారా, ఒకసారి అవకాశం దొరుకుతుంది, కానీ పదే పదే తప్పు చేస్తే మీకు పదే పదే అలాంటి అవకాశం అయితే దొరకదు కదా. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. అలాగే 24 గంటలలో మీరు తయారు చేసిన ప్రతి కొత్త ప్రణాళిక మీ జీవితంలో విజయాన్ని ఇచ్చే పని కూడా చేస్తుంది. మరియు మీరు కెరియర్ గురించి ఆందోళన చెందుతున్నప్పుడు మీ జీవితంలో ఏదైనా చేయాలని ఎప్పుడు ప్రయత్నించేవారు. ఈ సమయంలో మీ కెరియర్ను నిర్మించుకోవడానికి మీకు మంచి అవకాశం లభించబోతుంది. ఈ సమయంలో మీ సమయం ఎలా ఉంటుందో అని అనుకోవద్దు, కష్టమేమి కాదు. కానీ మీకు ఎంత మంచిదే అయితే అంత మంచిది. చాలా సాధారణమైనది మరి చాలా లాభదాయకమైనది కూడా కాబోతుంది. మీరు చేసిన పనులలో మీకు పూర్తి విజయం అయితే లభిస్తుంది. మరియు ఈ సమయంలో మీరు మీ జీవితంలో నష్టాల నుండి కూడా విముక్తి పొందబోతున్నారు. ఇది మీకు ప్రతిసారి నష్టాన్ని మాత్రమే కలిగించేది. కానీ ఈ సమయంలో మీరు ఎవరితోనూ తప్పుడు వాగ్దానాలు చేయకూడదు. మరియు మీతో తప్పుడు వాగ్దానాలు చేసే వ్యక్తులను నమ్మడం మీకు చాలా బాధ కలిగించే అవకాశం కూడా అవుతుంది. ఈ రోజు మీ అదృష్టం బాగా నడుస్తుంది. మీ జాతకంలో ఎలాంటి దోషం చెప్పడం లేదు, కానీ మీ జాతకం మీపై దయ చూపింది. మరియు మీ అదృష్టం కూడా మీ జీవితంలో మీకు కొత్త మార్గాలను చూపించబోతుంది. కొత్త కలలతో, కొత్త జీవితంతో మీకు మరింత మెరుగైనది కూడా చేయబోతుంది. మీ అలవాట్లు ఏదో ఒక కారణం చేత చెడ్డగా మారినట్లయితే ఆ అలవాటును కూడా ఈ సమయంలో మళ్ళీ మారబోతున్నాయి. మీరు మీ చెడు అలవాటును మార్చుకోవాలి మరియు మీ చెడు అలవాటును దూరం చేసుకోవడం మీకు చాలా మంచిది. ఈ సమయంలో దేని గురించి తెలుసుకోకుండా, దేని గురించి అర్థం చేసుకోకుండా మీరు ఏ రంగంలో చేసినా మీకు నష్టం కలగవచ్చు. అప్పు గురించి మీ జీవితంలో ఏదైనా సమస్య ఉంటే, అంటే మీ జీవితంలో డబ్బు సమస్య ఉంటే, ఒక వ్యక్తి జీవితంలో డబ్బు సమస్య ఉన్నప్పుడు అప్పు తీసుకుంటాడు. మరియు మీరు కూడా అప్పు తీసుకున్నారు. దాని కారణంగా మీరు చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. కానీ ఈ సమయంలో అప్పు సమస్య దూరం అవుతుంది. అప్పును తీర్చడానికి మీరు ఏ పని పూర్తి చేశారో ఆ పని కూడా పూర్తవుతుంది. మరియు ఏ రోజు మీరు మీ జీవితంలో అప్పు కూడా తీర్చడం కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు ఆడంబరమైన వస్తువులకు దూరంగా ఉండండి. మీకు ఏ వస్తువు పైన ఎంత ఆసక్తి ఉందో దానిలో అంతవరకే మిమ్మల్ని మీరు నిలబెట్టుకోవడానికి ప్రయత్నించుకోండి. ఎక్కువగా ఆడంబరం చూపడం వలన మీ మనసులో అసంతృప్తి ఏర్పడవచ్చు. మరియు ఆడంబరం చూపడం వలన మీ బాధకు కారణం కూడా కావచ్చు. స్నేహితులారా, కొన్నిసార్లు ప్రజలు ఆడంబరం కోసం జీవితంలో మంచి వస్తువులను కూడా కోల్పోతారని అంటారు. అది కోల్పోయిన తర్వాత వారికి పశ్చాత్తాపం కలుగుతుంది. అందుకే ఆడంబరమైన వస్తువులకు దూరంగా ఉండండి. మరియు మీరు మంచి ఆలోచనలు ఆలోచిస్తున్నట్లయితే మేము ఈ ఆలోచనపై పని చేస్తాము. మీరు ఏదైనా పని చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయంలో మీరు చేసిన కొత్త ఆలోచనలు మీకు సరైన మార్గాన్ని తప్పకుండా చూపుతాయి. కానీ ఈ సమయంలో మీరు దాగి ఉన్న శత్రులకు కూడా దూరంగా ఉండాలి. మీరు వారి నుండి తప్పించుకోవాలి. ఎందుకంటే మీ పని ప్రదేశం, మీ ఉద్యోగ రంగం, మీ వ్యాపార రంగంలో ఆ వ్యక్తి మీ నష్టానికి కారణం కావచ్చు. అతను పెద్ద కుట్ర చేయవచ్చు, మిమ్మల్ని ఇరికించవచ్చు. కాబట్టి మీరు ఈ విషయంపై శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం.
ఈ సమయంలో మీరు ఎవరి మాటలపైన ఏ పని చేయవద్దు, లేకపోతే అది మీకు నష్టానికి కారణం కావచ్చు. స్నేహితులారా, శత్రువులు ఎల్లప్పుడూ మీరు ఎప్పుడు పడిపోతారో, మేము ఎప్పుడు నవ్వుతాము, మేము ఆనందిస్తాము అని కోరుకుంటూ ఉంటారు. అందుకే మీరు ఎప్పుడు శత్రువులకు అలాంటి అవకాశం అయితే ఇవ్వకూడదు. ఇక్కడ అతను మిమ్మల్ని పడేసి జీవితంలో తను పైకి లేస్తాడు. ఎందుకంటే ఈనాటి ప్రపంచంలో ప్రజలు తమ కంటే ఎవరైనా ముందు ఉంటే వారిని ఎలా వెనక్కి లాగాలో అని మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. వారి గురించి రకరకాల ఉపాయాలు చేయడం ప్రారంభిస్తూ ఉంటారు. రకరకాల కుట్రలు చేయడం ప్రారంభిస్తారు. కాబట్టి మీరు అలాంటి వారి కుట్ర నుండి కూడా తప్పించుకోవడం చాలా ముఖ్యం. మరియు ఈ సమయంలో మీరు మీ కుటుంబ రహస్య విషయాలను, మీ కుటుంబంలో ఏం జరుగుతుందో బయట ఎవరితోనూ పంచుకోకూడదు. మీరు ఎవరికైనా చెప్పినా మీరు నిజమైన వ్యక్తి అని అనుకుంటారు. కానీ అతను ఎప్పుడు చెడు లాభమే పొందుతాడు. అతను లోపల నవ్వుతాడు, అరే వారి కుటుంబంలో ఇలా జరుగుతుంది అని. అందుకే ఈ విషయంపై తప్పకుండా శ్రద్ధ వహించండి. అందుకే జీవితంలో నవ్వే అవకాశం ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే ఈనాటి ప్రపంచంలో ప్రజలు కేవలం ఎప్పుడు నవ్వుతారు, కానీ ఆ విషయాలపై మీరు శ్రద్ధ వహించాలి. మరియు ఈ సమయంలో మీరు ఎవరిని నమ్మకమైన వ్యక్తిగా భావించకూడదు. తద్వారా ఎవరైనా మీకు దగ్గర నుండి లాభం పొందగలరు. మరియు స్నేహితులారా, రాబోయే 24 గంటలలో స్నేహితులారా, మీరు మీ కుటుంబంలో చిన్న చిన్న విషయాల గురించి వాదనలు చేయవద్దు. ఏ విషయం గురించి మీ కుటుంబంలో గొడవ జరగకుండా ప్రత్యేక శ్రద్ధ అయితే వహించండి. మీ జీవితంలో కూడా మీకు సమస్య కలిగించే ఏదైనా జరిగినట్లయితే దానికి పరిష్కరించడం మరియు సర్దుబాటు చేసుకోవడం మీకు చాలా అవసరమని గుర్తుంచుకోండి. మరియు మీ జీవితంలో సరిగ్గా జరగని విషయాలు ఇది మీకు కష్టమైన పరిస్థితిని సృష్టిస్తుంది. ఆ విషయాలకి చాలా దూరంగా ఉండడం మంచిది. ఈసారి మీరు మీ జీవిత భాగస్వామితో చేసిన వాగ్దానం ఏమైనా ఉన్నట్లయితే ఆ వాగ్దానాన్ని తప్పకుండా నెరవేర్చండి. తప్పుడు వాగ్దానాలు చేయడం వలన వారికి కూడా చాలా బాధ కలుగుతుంది. మీ కుటుంబంలో ఉన్న ప్రతికూల శక్తుల ప్రవేశ దూరం అవుతుంది. మీ కుటుంబంలో ఎవరి ఆరోగ్యం అయినా సరే సరిగ్గా లేకపోతే ఆ విషయం కూడా ఇప్పుడు సరైపోతుంది. మరి కుటుంబంలో గొడవలు జరుగుతుంటే అవి కూడా సమసిపోతాయి. మరి చాలా రోజులుగా కొనసాగుతున్న కుటుంబంలోని ప్రతికూల శక్తులు అంతమైపోతాయి. మరి కుటుంబంలో సంతోషం కలుగుతుంది. ఒకరి ముఖంలో ఒకరికి ప్రత్యేకమైన సంతోషం ఉంటుంది. మరియు మీరు ఏ ప్రయత్నం చేయాలనుకుంటున్నారో అది నెరవేరుతూ కనిపిస్తుంది. మరియు స్నేహితులారా, 24 గంటలలో మీ జీవితానికి ఒక శక్తి కేంద్రంగా మారబోతున్నాయి. అయితే మీ ఆరోగ్యం అన్నిటికంటే ముఖ్యమైనది కాబట్టి దైవ బలం మీపై ఉన్నప్పుడు మీ శరీరంలో కూడా అపారమైన సానుకూల శక్తి అయితే ప్రవహిస్తుంది. మరియు మీరు దీర్ఘకాల బాధపడుతున్న ఏదైనా అనారోగ్యం ఉంటే ఈ 24 గంటల తర్వాత మీరు వైద్యపరంగా లేదా శక్తిపరంగా ఒక పెద్ద ఉపశమనం అయితే పొందుతారు. మీ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మీ జీవితంలో ఒక కొత్త శక్తి ప్రవేశిస్తుంది. మరియు శక్తిని కాపాడుకోవడానికి దయచేసి సమతుల్య సాత్విక ఆహారం తీసుకోవడం మరియు ప్రతిరోజు కనీసం 30 నిమిషాలు ధ్యానం లేదా తేలికపాటి వ్యాయామం చేయడం అలవాటు చేసుకోండి. మీ చెడు అలవాటును మార్చుకోవాలి మరియు మీ చెడు అలవాటును దూరం చేసుకోవడం మీకు చాలా మంచిదని చెప్పవచ్చు. అలాగే మిమ్మల్ని నిస్సత్తువుగా, నిరాశగా మార్చిన మానసిక ఒత్తిడి, ఆందోళన పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఉల్లాసంగా, తేలికగా మరియు శక్తివంతంగా ఉంటారు. ఇది మీ పనితీరును, కుటుంబ సంబంధాలను అద్భుతంగా మెరుగుపరుస్తుంది. మేషరాశి వారికి సహజ సిద్ధమైన పట్టుదల మరియు ధైర్యం ఇప్పుడు పదింతలవుతాయి. మరి స్నేహితులారా, మేషరాశి అధిపతి అంగారకుడికి అనగా కుజుడికి మిత్రుడు శనిదేవుడు కాబట్టి ఈ అద్భుతమైన సమయాన్ని మరింత పదిలంగా ఉంచుకోవడానికి మరియు శనిదేవుడి అనుగ్రహం పొందడానికి మీరు తప్పకుండా ఆచరించవలసిన పరిహారం అయితే చెప్తున్నాము. మరి స్నేహితులారా, విజయం మరియు ధర్మ పరిహారం కోసం ప్రతిరోజు ఉదయం ఆంజనేయ స్వామిని, మీ రాశి అధిపతి అయిన కుజుడిని తలుచుకోండి. ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని రోజుకి 108 సార్లు మనసులో స్మరించండి. ఆంజనేయ స్వామిని పూజించడం వలన అంగారకుడిని అనుగ్రహం లభిస్తుంది. మరియు మీకు లభించిన లాభంలోంచి ఒక చిన్న భాగాన్ని ఎర్రటి పప్పు ధాన్యాలు అనగా కందిపప్పు లేదా పేద కార్మికులకు ఆహారం దానం చేయండి. ఈ దానం మీ సంపదకు పదిలంగా ఉంచుతుంది మరియు మీ పుణ్యాన్ని పెంచుతుంది. దానం చేసిన కొలది 100 రెట్లు పెరుగుతుంది. మరి స్నేహితులారా, మేషరాశికి శనివారం శనిదేవుణ్ణి ఆరాధించడం వలన అడ్డంకులు తొలగి అఖండ విజయం అయితే లభిస్తుంది. ప్రతి శనివారం సాయంత్రం వేళ రావి చెట్టు దగ్గర లేదా మీ పూజా గదిలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. శనిదేవుడికి నైవేద్యంగా నల్ల నువ్వులు, ఇనుము వస్తువులను లేదా నల్లని దుస్తులను పేదవారికి దానం చేయండి. ఈ దానం సమర్పించేటప్పుడు శని చాలీసా పఠించండి లేదా కనీసం శక్తివంతమైన మంత్రమైన ఓం శం శనైశ్చర్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ విధంగా శనిదేవుణ్ణి మరియు ఆంజనేయ స్వామిని ఆరాధించడం వలన మీ జీవితంలో అడ్డంకులు తొలగి శ్రమకు తగ్గ ఫలితం లభించి శాశ్వతమైన సంతోషం స్థిరపడుతుంది. మరియు స్నేహితులారా, అలాగే మీ కుటుంబం మరియు సంబంధాలలో అఖండ సౌఖ్యం కోసం మేషరాశి వారికి స్థిరత్వం మరియు కుటుంబ గౌరవం చాలా ముఖ్యం. ఈ శుభ దివ్య గ్రహ కదలికలలో మీ సంబంధాలు కోటి రెట్లు ప్రేమతో మెరుస్తాయి. అయితే మీ జీవిత భాగస్వామితో గతంలో ఉన్న చిన్న చిన్న అపార్థాలు క్షణంలో తొలగిపోతాయి. మీ మధ్య అపారమైన ప్రేమ మరియు ఆప్యాయత పెరుగుతుంది. వైవాహిక జీవితం మాధుర్యంగా మారుతుంది. కుటుంబంలో ఉన్న ప్రతికూల శక్తుల ప్రవేశం దూరమైపోతాయి. అలాగే కుటుంబంలో గొడవలు తొలగిపోతాయి. చిన్న చిన్న విషయాల గురించి వాదనలు చేయవద్దు. మీ జీవిత భాగస్వామితో చేసిన వాగ్దానాన్ని తప్పకుండా నెరవేర్చండి. మరియు మీరు కోల్పోయిన గౌరవం ఇప్పుడు తిరిగి రాబోతుంది. సామాజికంగా మీకు ఉన్నత స్థానం లభించబోతుంది. మీ మాట నెగ్గుతుంది కాబట్టి మీ నాయకత్వ లక్షణాలు మరింత పెరుగుతాయి. అలాగే మీ పిల్లల విద్య లేదా వృత్తిలో అద్భుతమైన విజయాలైతే సాధిస్తారు. దీనివల్ల మీ మనసు చాలా సంతోషంగా నిండిపోతుంది. మరియు స్నేహితులారా, ఈ దివ్య శక్తి మీతో ఉంటుంది కాబట్టి మీరు అదృష్టానికి రాజదూతలు. అఖండ ఆనందం, భగవత్ అనుగ్రహాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. మరియు స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా రాయండి. లేదా మీ భక్తిని, మీ విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ కామెంట్ సెక్షన్లో ప్రేమతో జై శనిదేవాని లేదా జై నారాయణ అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.